Sajjala Ramakrishna Reddy arrest. అవును, ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. వైకాపా ప్రధాన కార్యదర్శి, ఏపీ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డిపై కేసు నమోదైంది. కౌంటింగ్ ఏజెంట్లపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో తెదేపా నేతలు దేవినేని ఉమా, గూడపాటి లక్ష్మీనరస లక్ష్మీనారాయణ ఫిర్యాదు మేరకు ఆయనపై తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. నూట యాభై మూడు, ఐదు వందల ఐదు, నూట ఇరవై ఐదు సెక్షన్ల కింద సజ్జలపై కేసు పెట్టారు. వైకాపా కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ చీఫ్ కౌంటింగ్ ఏజెంట్ల అవగాహన సదస్సులో సజ్జల పాల్గొని మాట్లాడారు. ఆ సందర్భంగా ఆయన అనుచిత వ్యాఖ్యలు చేశారు. మన టార్గెట్ ఇది అని దృష్టిలో పెట్టుకొని దానికి అవసరమైన అవసరమైనవి తెలుసుకోవాలి. అవతలి వారు అడ్డం పడకుండా వాటిని వారిని ఆపేందుకు ఏమేమి నిబంధనలు ఉన్నాయో కూడా చూసుకోవాలి. మన యొక్క ఓటు కూడా చెల్లనివిగా చేసే పరిస్థితి రాకుండా అడ్డుకునేందుకు ఏం చేయాలో చూసుకోవాలి. అంతే తప్ప రూల్ లాంటి అంటే రూల్ అలా ఉంది కాబట్టి దాని ప్రకారం పోదాం అని మనం కూర్చోకూడదు. మనకు అనుకూలంగా అవతలి వాళ్ళు ఆటలు సాగకుండా రూల్ని ఎలా చూసుకోవాలి, అవసరమైతే దానికోసం ఎంతవరకు ఫైట్ చేయాలనేది కూడా నేర్చుకుందాం. ఇందులో కౌంటింగ్ ఏజెంట్ తన వంతు పాత్ర పోషించేలా వారి మెదడులోకి మీకు మెదడులోకి మీరు బాగా ఎక్కించాలి. పొరపాటున ఒకటి మనం వాదించినా పర్లేదు, కానీ రూల్ కాదేమో అని వెనక్కి తగ్గ తగ్గేవాడైతే ఏజెంట్గా వద్దు అని సజ్జల రామకృష్ణారెడ్డి వ్యాఖ్యానించారు. దీనిపై తెదేపా నేతలు ఫిర్యాదు చేయడంతో తాడేపల్లి పోలీసులు కేసు నమోదు చేశారు. సో ఈ విధంగా ఈయనపై మూడు కేసులు అయితే మూడు సెక్షన్లతో కేసు అయితే నమోదైందనమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.